హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? అందరూ బాగుండాలని, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా బాగున్నాం. ఈ రోజు వీడియోలో వచ్చేసి వంకాయ, బంగాళదుంప, ములక్కాయ కాంబినేషన్లో మంచి రెసిపీని చూపించబోతున్నాను. చేయటం చాలా సులభం, చాలా టేస్ట్గా ఉంటుంది. మరైతే ఇప్పుడు దీన్ని తయారీ విధానం చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా తరిగి వేసేసుకోవాలి. ఉల్లిపాయ లైట్గా పింక్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులోకి కొంచెం కరివేపాకు, అట్లాగే 2 నుంచి 3 పచ్చిమిర్చిని ఈ విధంగా చీలికలుగా చేసుకుని వేసుకోవాలి. వీటిని కూడా కొంచెం సేపు వేయించుకోవాలన్నమాట. ఇలా కలపెట్టిన కూరలంటే ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్లో తెలియపరచండి. ఇప్పుడైతే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వచ్చేసి 1 ఇంచు దాకా ఉంచి 3 వెల్లుల్లి రెమ్మలు వేసుకుని గ్రైండ్ చేసుకుని వేసుకోండి. పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. అలాగే ఇందులోకి వచ్చేసి పెద్ద సైజు బంగాళదుంపని ఈ విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో నానబెట్టి పెట్టుకున్నాను. వాటిని ఇప్పుడు వేసుకోవాలి. అలాగే పావు కిలో వంకాయలను కూడా ఉప్పు నీటిల్లో కంపల్సరీ నానబెట్టాలండి. లేదంటే ఈ వంకాయలు అనేవి కండ్రెక్కిపోతాయి. కంపల్సరీ కట్ చేసిన వెంటనే ఉప్పు నీళ్ళలో నానబెట్టండి. డైరెక్ట్గా వేసినా సరే కండ్రెక్కిపోతే కలర్ చేంజ్ అయిపోతుంది, టేస్ట్లో కొంచెం మార్పు అనేది వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ములక్కాయ ముక్కలను కూడా వేసేసుకుని ఇందులోకి 2 పండు టమాటోల్ని ఈ విధంగా గ్రైండ్ చేసి వేసుకున్నాను. కూర అనేది గ్రేవీ చక్కగా మంచిగా వస్తుంది. ఇలా టమాటోలు కూడా వేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఇందులోకి పౌడర్ మసాలాలు ఇప్పుడే వేసేసుకోవాలి. వంకాయలు వేసిన వెంటనే ఉప్పు అనేది వేసేసేయాలి, కానీ పౌడర్ మసాలాలు కూడా వేసేసుకుందాం. పావు టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి, అలాగే అర టీ స్పూన్ దాకా ధనియాల పొడి, చిటికెడు పసుపుని, రుచికి తగినంత ఉప్పుని కూడా వేసేసుకోవాలి. ఇందులో వచ్చేసి కారం వచ్చేసి ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంతా సరిపోతుంది. ఇలా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం వేసిన ఈ ఉప్పు కారం ఈ ముక్కలకి పట్టాలి అంటే కనుక ఒక పావు గ్లాస్ దాకా వాటర్ని పోసుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. ఎందుకంటే మనం వేసిన ఉప్పు కారం అనేది ఆ కూరగాయ ముక్కలు పట్టుకుని చాలా టేస్ట్గా వస్తాయి. అంటే సగం వరకు ఇక్కడ ఉడికిపోతాయి అన్నమాట. ఈ స్టేజ్లో వచ్చేసి చింతపండు పులుసుని వేసుకోవాలి. ముందుగా చింతపండు పులుసు వేస్తే ఏమవుతుందంటే కూరగాయ ముక్కలు బిరుసుదనం వచ్చేస్తాయి. కొంచెం సేపు నీళ్ళతో ఉడికించిన తర్వాత పులుపుని వేసుకుని మీ టేస్ట్కి అనుగుణంగా వాటర్ని కూడా పోసేసుకుని, అంటే మనం రైస్లోకి చేస్తాం కాబట్టి కొంచెం పులుసుగా ఉంటే బాగుంటుంది. దీనిలోకి కొత్తిమీరను కూడా వేసేసుకుని మూత పెట్టి ఇంకొక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. తర్వాత చూస్తే కూర అనేది రెడీ అయిపోతుంది. వంకాయ కూర అనేది చాలా తొందరగా ఉడికిపోతుంది. బంగాళదుంప కూడా మంచిగా కుక్ అయిపోయింది. ఈ స్టేజ్లో ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లు ఈ విధంగా ఘాట్లు పెట్టుకుని వేసేసుకోవాలి.
గుడ్లు వేసిన తర్వాత ఇంకొక 5 నిమిషాల పాటు మూత పెట్టుకుని ఉడికించుకుంటే కూర అనేది రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ చేయటం, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కొంచెం గ్రేవీగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేస్తే చల్లారిన తర్వాత మంచిగా గ్రేవీ అనేది థిక్గా వస్తుంది. ఇప్పుడు సర్వ్ చేసుకోవటమే. చూసారు కదా, చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియపరచండి. ఇట్లాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు. Thank you for watching.